క్రీస్తుపూర్వం 563 ఏప్రిల్ 8వ తేదీన మాయాదేవికి లుంబిని అని పిలువబడే వనంలో ఒక బాబు జన్మించాడు. ఈ స్థలం ఇప్పటి నేపాల్లో ఉంది. పుట్టిన ఆ బాబుకి సిద్ధార్థుడు అని పేరు పెట్టారు. కానీ సిద్ధార్థుడు పుట్టిన వారం రోజులకే తల్లి చనిపోయింది. దాంతో పినతల్లి సిద్ధార్థుణ్ణి పెంచింది. సిద్ధార్థుడు రాకుమారుడు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే తండ్రి శుద్ధోదనుడు సిద్ధార్థుణ్ణి అతి ప్రేమతో చాలా జాగ్రత్తగా పెంచాడు. ఎంతలా అంటే సిద్ధార్థునికి కనీసం బాధ, దుఃఖం అంటే ఏంటో కూడా తెలియనంతగా. సిద్ధార్థుడు సమస్త సుఖాలు, భోగాలను అనుభవించేలా స్వయంగా తండ్రే అన్ని ఏర్పాట్లు చేసేవాడు. సిద్ధార్థుడు కోటను వదిలి బయటకు వచ్చిందే లేదు. తన సమయమంతా విందుల్లో, వినోదాల్లో, భోగాలను అనుభవించడంతోనే సరిపోయేది. దాంతో సిద్ధార్థుడు బాధను కానీ, దుఃఖాన్ని కానీ, భయాన్ని కానీ అనుభవించింది లేదు. అవి ఎలా ఉంటాయో అవతలి వ్యక్తిలో చూసింది కూడా లేదు. చివరికి చావంటే ఏంటో కూడా తెలియకుండా పెరిగాడు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు తన 16 ఏళ్ల వయసులో యశోధర అనే రాకుమారిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఒక కొడుకుని కూడా కన్నారు. అతనికి రాహులుడు అని పేరు పెట్టారు. సిద్ధార్థుడికి 25 ఏళ్ళు వచ్చే వరకు కోటను విడిచి బయటకు రాలేదు. ఒకరోజు గుర్రపు బగ్గీలో తన నౌకరితో కలిసి సిద్ధార్థుడు బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చి రాజ్యంలో తిరుగుతున్న సమయంలో సిద్ధార్థుడు ముందు ఒక రోగిని చూశాడు. తర్వాత ఒక ముసలివాణ్ణి చూశాడు. ఆ తర్వాత శ్మశానానికి తీసుకెళ్తున్న ఒక శవాన్ని చూశాడు. చివరగా అన్నీ వదిలేసిన ఒక సన్యాసిని కూడా చూశాడు. ఇలా ఒక్కో రకమైన వ్యక్తుల్ని చూసినప్పుడు వాళ్ళ గురించి తన నౌకర్ని ప్రశ్నలు అడిగాడు. ఈ 4 రకాల వ్యక్తుల్ని చూశాక సిద్ధార్థుడి మనసు చలించిపోయింది. అతని మనసు నిండా ఆలోచనలే. ఆ ఆలోచనలకి పరిష్కారాలు కనుక్కునేందుకు తన కుటుంబాన్ని, రాజ్యాన్ని, సంపదని, సుఖభోగాలన్నింటినీ వదిలి సన్యాస మార్గాన్ని ఎంచుకున్నాడు. సిద్ధార్థుడు తన 29 ఏళ్ల వయసులో ఎవ్వరికీ చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. సిద్ధార్థుడు మనిషి దుఃఖానికి గల కారణాలు తెలుసుకునేందుకు ముందు కొందరు గురువుల దగ్గర శిష్యరికం చేశాడు. కానీ వాళ్ళు చెప్పిన విషయాలు సిద్ధార్థునికి ఎక్కలేదు. దాంతో వాళ్ళని వదిలేశాడు. ఆ తరువాత 6 సంవత్సరాల పాటు శరీరానికి తగిన ఆహారం కూడా ఇవ్వకుండా కఠోర తపస్సు చేశాడు. దాంతో ఆయన శరీరం చిక్కి శల్యమైంది. ఒకరోజు నదిలో స్నానం చేసి బయటకు కూడా రాలేకపోయాడు. ఏదో విధంగా చెట్టు కొమ్మను పట్టుకొని బయటకు రాగలిగిన ఆశ్రమానికి వెళ్తూ దారి మధ్యలో సొమ్మసిల్లి పడిపోయాడు. అప్పుడు ఆయన చూసిన ఒక పశువుల కాపరి కూతురు పాలతో కలిపిన అన్నాన్ని సిద్ధార్థునికి తినిపించింది.
ఈ సంఘటన తర్వాత సిద్ధార్థుడు శరీరానికి తిండి పెట్టకుండా హింసించడం వల్ల దుఃఖ నివారణ మార్గాలు కనుక్కోలేమని తెలుసుకున్నాడు. అప్పటి వరకు తను ఆచరించిన అన్ని మార్గాలను వదిలేశాడు. ఒకరోజు రాత్రి బోధి చెట్టు కింద ధ్యానం చేస్తున్న సిద్ధార్థునికి జ్ఞానోదయమైంది. మనిషి అనుభవిస్తున్న దుఃఖానికి కారణాలను కనుక్కున్నాడు. తను కనుక్కున్న విషయాలను సామాన్య ప్రజలకు చెప్పాలనుకున్నాడు. దాంతో దేశమంతటా తిరుగుతూ ప్రజలకు తన బోధనలు చేశాడు. సిద్ధార్థుడు తనను తాను దేవుణ్ణని ఎప్పుడూ చెప్పుకోలేదు. ఎవరి దుఃఖాలకు కారణం వాళ్ళే కనుక్కోవాలని చెప్పాడు. అప్పటి నుండి సిద్ధార్థుడు బుద్ధునిగా పిలువబడుతున్నాడు. బోధిని పొందిన వారిని బుద్ధుడు అంటారు. బోధి అంటే మంచి బుద్ధి, మంచి ప్రవర్తన గల వ్యక్తి అని అర్థం. అలా బోధిలో ఉన్న వ్యక్తిని బుద్ధుడు అంటారు. బుద్ధుడు అంటే మనిషి పేరు కాదు, అదొక స్థితి.